అందరికీ హాయ్. భారత రాజ్యాంగాన్ని ఓటేసినప్పుడల్లా తలుచుకోవాలి. సభకో సమావేశానికో బయలుదేరుతున్న ప్రతిసారి గుర్తు చేసుకోవాలి. అన్యాయాన్ని ప్రశ్నించడానికి కోర్టు మెట్లెక్కుతున్నప్పుడు స్మరించుకోవాలి. ఆ స్వేచ్ఛ, సమానత్వం, సాధికారత రాజ్యాంగం ప్రసాదించినవే. భారత పౌరుడి దృష్టిలో మువ్వన్నెల జెండా ఎంతో మహోన్నతమైన రాజ్యాంగం అంతే. ఈ రాజ్యాంగం నాకేమిచ్చింది అని వాదించేవారికి ఒకటే సమాధానం, చాలా ఇచ్చింది. ఇంత నిర్భయంగా ప్రశ్నించగల ధైర్యాన్ని కూడా ఇచ్చింది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఏడున్నర దశాబ్దాలుగా పౌరుల హక్కులకు పెద్ద దిక్కుగా నిలిచిన భారత రాజ్యాంగం గురించి ఈ వీడియోలో చూద్దాం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను అందరికీ తెలుసున్నదే, మనకి స్వాతంత్రం వచ్చిన రోజు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవం. దాదాపు రెండున్నరేళ్ల కాలంలో ఎన్ని మార్పులు, ఎన్ని అనూహ్య పరిణామాలు. ఒక్కసారి నాటి పరిస్థితుల్ని గుర్తు చేసుకోండి. ముక్కలైన దేశం, పచ్చి పుండుల విభజన గాయాలు, కుప్పకూలిన ఆర్థిక వ్యవస్థ, అంతులేని అంతరాలు, భవిత పట్ల అనిశ్చితి, ప్రపంచ దేశాల చూపులన్నీ మనవైపే, మేధావుల బుర్రల్లో అనేక ప్రశ్నలు. ఇంత పెద్ద దేశంలో ప్రజాస్వామ్యం పనిచేస్తుందా? ఇంతమంది నిరక్షరాస్యులున్న చోట ఓటు హక్కు దుర్వినియోగం కాకుండా ఉంటుందా? భిన్న సిద్ధాంతాలు, దృక్పథాలు సంఘర్షించుకునే వాతావరణంలో రాజ్యాంగాన్ని అసలు గౌరవిస్తారా? కాలక్రమంలో ఆ సందేహాలన్నీ తీరిపోయాయి. ప్రతి సంక్షోభం తర్వాత భారత ప్రజాస్వామ్యం మరింత బలపడింది. రాజ్యాంగం పట్ల ఇంకొంత విశ్వాసము పెరిగింది. షికాగో యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ టామ్ గిన్స్బర్గ్ రెండు వందల రాజ్యాంగాల్ని లోతుగా పరిశీలించాక భారత రాజ్యాంగానికి తిరుగులేదు అనే నిర్ణయానికొచ్చారు. ఆ అనిశ్చితాభిప్రాయానికి బలమైన కారణమే ఉంది. చాలా రాజ్యాంగాల సగటు జీవితకాలం పదిహేడేళ్లు. శ్రీలంక మూడు సార్లు, పాకిస్తాన్ ఆరు సార్లు, నేపాల్ ఐదు సార్లు తమ రాజ్యాంగాల్ని మార్చేసుకున్నాయి. భారత్ మాత్రం ఏడున్నర దశాబ్దాల నుంచి ఒకే రాజ్యాంగానికి కట్టుబడి ఉంది. అదే రాజ్యాంగాన్ని అనుసరిస్తోంది. మారుతున్న పరిస్థితుల్ని బట్టి వందకు పైగా సవరణలు చేసుకున్నా ఎక్కడా మౌలిక స్వరూపానికి భంగం వాటిల్లలేదు. రెండు సంవత్సరాల పదకొండు నెలల వ్యవధిలో ప్రపంచంలోని అత్యుత్తమ రాజ్యాంగాల స్ఫూర్తితో ప్రాణం పోసుకున్న భారత రాజ్యాంగం హక్కుల నుంచి ఆత్మాభిమానం వరకు సగటు పౌరులకు చాలానే ప్రసాదించింది. మన భారత రాజ్యాంగం సుస్థిరతని ఇచ్చిందనే చెప్పుకోవాలి. శాసన వ్యవస్థ శాసనాలు చేస్తుంది, కార్యనిర్వాహక వ్యవస్థ ఆ శాసనాల్ని అమలు చేస్తుంది, న్యాయ వ్యవస్థ చట్టాల రూపకల్పనలో, అమలులో రాజ్యాంగ బద్ధతను సమీక్షిస్తుంది. ఈ మూడు వ్యవస్థల ముక్కాలిపీట మీద ప్రజాస్వామ్యాన్ని ప్రతిష్ఠించింది భారత రాజ్యాంగం. నిపుణులు పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని అభివర్ణిస్తారు, కానీ నిజానికి మనది రాజ్యాంగ ప్రజాస్వామ్యమే. పార్టీలు గెలుస్తూ ఉంటాయి, ఓడిపోతూ ఉంటాయి, పాలకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. రాజ్యాంగం మాత్రం సుస్థిరంగా ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. ఎవరు ఏ నినాదంతో అధికారంలోకి వచ్చినా రాజ్యాంగ విధానాల్ని అనుసరించాల్సిందే. ఆ స్పష్టమైన లక్ష్మణరేఖ కారణంగానే భారతావని అనేక ఉపద్రవాలను తప్పించుకుంది. తనతో పాటే సంకెళ్లు తెంచుకున్న పొరుగు దేశం సైనిక నియంతృత్వం వైపు అడుగులేస్తున్న సమయంలోనూ ప్రజాస్వామ్యం పందాకే కట్టుబడి ఉంది.
ఆ గుండె బలం రాజ్యాంగం ఇచ్చింది. తనదైన రాజ్యాంగం లేని దేశానికి దీర్ఘకాలంలో దిశా నిర్దేశం అనేది ఉండదు. ఇజ్రాయిల్ సంక్షోభానికి ఇది ఒక మూల కారణం అని చెప్పుకోవచ్చు. మనకంటూ ఓ రాజ్యాంగం లేకపోయి ఉంటే అక్కడి ప్రజల్లా మనము బిక్కుబిక్కుమంటూ బతికేవాళ్లమేమో. పేరుకు ఓ రాజ్యాంగం ఉన్నా దాన్ని గౌరవించే పాలకులు కరువైతే మన దేశము పాకిస్తాన్లా విద్వేషాలతో రగిలిపోయేదేమో. అంతేనా, తన బలహీనత అయిన అధిక జనాభాను బలంగా మార్చుకునేదే కాదు, ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగేదే కాదు, ఇవన్నీ బహుళజాతి కంపెనీలకు చిరునామాగా నిలిచేదే కాదు, స్టార్టప్ సంస్కృతి పరిడవిల్లేదే కాదు, ఉపాధి అవకాశాలు విస్తరించేవే కాదు. ఈ సానుకూలమైన మార్పు ఏడున్నర దశాబ్దాల రాజకీయ, ఆర్థిక, సామాజిక సుస్థిరత వల్లే సాధ్యమైందని చెప్పుకోవాలి. ఆ స్థిరత్వానికి కారణమైన దార్శనిక పత్రం మన రాజ్యాంగమే. రాజ్యాంగం మనకు హక్కుల్ని కల్పించింది. హక్కులు లేని పౌరసత్వం బానిసత్వంతో సమానం. ప్రజాస్వామ్యం అన్నాక హక్కులుండాలి, ఆ హక్కులకు బలమైన భరోసా ఉండాలి. మన దేశానికి సంబంధించినంత వరకు సర్వోన్నత న్యాయస్థానం హక్కుల సంరక్షకుడి పాత్ర పోషిస్తూ ఉంది. ఆర్టికల్ ముప్పై రెండు ద్వారా రాజ్యాంగం సుప్రీంకోర్టుకు అప్పగించిన బాధ్యత ఇది. ఒక కార్డు ముక్క, నాలుగు వాక్యాల టెలిగ్రామ్, ఓ సింగిల్ కాలం వార్త న్యాయపీఠాన్ని కదిలించిన సందర్భాలు, పాఠకులను పరుగులు పెట్టించిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. పౌరుల హక్కుల పరిరక్షణ కోసం న్యాయస్థానం ఎంతటి వారినైనా బోన్లో నిలబడుతుంది. ఏ అధికారంతో ఫలానా పని చేశారు అంటూ ప్రభుత్వాలకు కోవారెంట్ జారీ చేస్తుంది. వెంటనే నిర్బంధాన్ని తొలగించండి అంటూ హెబియస్ కార్పస్ అస్త్రాన్ని ప్రయోగిస్తుంది. ఇది మా దేశం అంటూ మాండమస్ను సంధిస్తుంది. కాబట్టే ఆర్టికల్ ముప్పై రెండు గనక లేకపోతే పౌర హక్కులకు అర్థమే ఉండేది కాదు. సమానత్వపు హక్కు, స్వేచ్ఛా హక్కు, దోపిడీని నిరోధించే హక్కు, మత స్వేచ్ఛా హక్కు, విద్యా సాంస్కృతిక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు, మొత్తంగా ఆర్టికల్ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు ఉన్న ప్రాథమిక హక్కులన్నీ పౌరుడికి రక్షణ కవచాలే. స్వేచ్ఛగా మనసులోని ఆలోచనల్ని వ్యక్తం చేసుకోవచ్చు. భావ సారూప్యం కలిగిన వ్యక్తులతో కలిసి సంఘాలు స్థాపించుకోవచ్చు. నచ్చిన చోట ఉండొచ్చు, వచ్చిన భాషలో మాట్లాడొచ్చు, గురుకుదిరిన ధర్మాన్ని పాటించవచ్చు. ఎవరూ నిలువరించలేరు, అడ్డంకులు సృష్టించలేరు. బుద్ధుడు భారతదేశంలోనే ఎందుకు పుట్టాడు అని అడిగేవారెవరో ఓ చరిత్రకారుణ్ణి. ఇక్కడ పుట్టాడు కాబట్టే బుద్ధుడయ్యాడు. ఇంకెక్కడున్నా పుట్టుంటే దేవుడి ఉనికిని ప్రశ్నించినందుకు, మెజారిటీ ప్రజల నమ్మకాల్ని ఖండించినందుకు ఖైదీ అయ్యేవాడు అని జవాబిచ్చారాయన. ఆ సహజ గుణం భారతీయత అంతఃసూత్రం అనే చెప్పుకోవాలి. అదే స్ఫూర్తిని రాజ్యాంగము కొనసాగించింది. మన రాజ్యాంగం సమానత్వాన్ని కూడా ఇచ్చింది. కులం లేదు, మతం లేదు, లింగ భేదం లేదు, వివక్షకు ఆస్కారమే లేదు. చట్టం దృష్టిలో అందరూ సమానమే. అంటరానితనం శిక్షార్హమైన నేరమంటూ కన్నెర్ర చేసింది రాజ్యాంగం. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత శబరిమల ఆలయంలో మహిళల ప్రవేశం లింగ సమానత్వానికి తార్కాణంగా చెబుతూ ఉంటారు. ప్రవేశిక సాక్షిగా సోషలిజం వైపు మొగ్గు చూపడం ఆర్థిక సమానత్వానికి సాక్ష్యం.
ఇప్పుడు మాజీ జమీందార్ల వారసులు, వాళ్ల గుమస్తాల మనవళ్లు ఒకే క్యాంపస్లో చదువుతూ ఉన్నారు, పక్కపక్కనే కూర్చుంటూ ఉన్నారు. ఇది సామాజిక సమానత్వం అంటే. సుప్రీంకోర్టు ట్రాన్స్జెండర్లను కూడా సమానత్వ హక్కు పరిధిలోకి తీసుకొచ్చింది. పశు పక్షాదులను మనుషులతో సమానంగా పరిగణించాలని తీర్పు చెప్పింది. తరాల వివక్షతకు పరిష్కారంగా అట్టడుగు ప్రజానికానికి చట్టసభల్లో, ఉద్యోగ నియామకాల్లో రిజర్వేషన్లు కల్పించే వెసులుబాటును కల్పించింది మన రాజ్యాంగం. ఆ చొరవ ఫలితంగానే అణగారిన వర్గాల యువత ఐఏఎస్, ఐపీఎస్ కొలువులు సాధించగలిగారు. దళిత ప్రజా ప్రతినిధులు చట్టసభల్లో కూర్చోగలిగారు. రాజ్యాంగం కనుక చొరవ చూపకపోతే సాంఘిక అసమానతలు, కుల వివక్షలు ఇంకా కొనసాగవేమో, మరింత లోతుగా వేళ్లూనుకుని పోయేవేమో. కష్టార్జితానికి భరోసానిచ్చింది రాజ్యాంగం. మధ్య యుగాల్లో దోచుకున్నవాడిదే సొత్తు, గెలుచుకున్నవాడిదే భూమి. నిలదీస్తే నాలుక తెగేది, ప్రశ్నిస్తే శాల్తీ మాయమయ్యేది. ఇప్పటికీ కొన్ని దేశాల్లో ప్రజల ఆస్తులకు రక్షణ లేదు. ఈ విషయంలో భారతీయులు అదృష్టవంతులనే చెప్పుకోవాలి. సాక్షాత్తు రాజ్యాంగమే కష్టార్జితానికి భరోసానిచ్చింది. కర్ణాటక ప్రభుత్వం Bengaluru Mysuru infra corridor project కింద సేకరించిన భూముల నష్టపరిహారం కేసులో సుప్రీంకోర్టు తాజా తీర్పు ఆస్తి హక్కు రాజ్యాంగ పరమైందే అని మరోసారి చాటి చెప్పింది. నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించిన అధికరణ మూడు వందల ఏ ప్రకారం మానవ హక్కుగా కొనసాగుతుందని నిర్ధారించింది. ప్రభుత్వాలైనా సరే సరైన కారణం చూపకుండా, తగినంత పరిహారం చెల్లించకుండా పౌరుల ఆస్తులను స్వాధీనం చేసుకోకూడదు. ఆ లక్ష్మణ రేఖను విస్మరించి అర్థం లేని దూకుడు ప్రదర్శించడం సరికాదని పాలకులకు చివాట్లేసింది. రాజ్యాంగం ఇచ్చిన వాగ్దానం కారణంగానే వందెకరాల ఆసామి పక్కనే పావు ఎకరం పేద రైతు నిర్భయంగా సేద్యం చేసుకుంటూ ఉన్నారు. ప్రాజెక్టుల కోసమో కార్ఖానాల కోసమో ఆ జానెడు భూమిని స్వాధీనం చేసుకోవడానికి ప్రభుత్వాలు ప్రయత్నించినప్పుడు గట్టిగా అడ్డుకుంటూ ఉన్నాడు. తనకు గిట్టుబాటు ధర చెల్లించాల్సిందేనంటూ పట్టుబడుతూ ఉన్నాడు. అవసరమైతే కోర్టులను ఆశ్రయిస్తూ ఉన్నాడు. బక్క రైతన్నకు ఆ బలం రాజ్యాంగమే ఇచ్చింది. సంక్షేమ ఫలాల్నిచ్చింది మన రాజ్యాంగం. ప్రభుత్వాలు రైతులకు పెట్టుబడి డబ్బులు ఇస్తూ ఉన్నా, బడి వయసు పిల్లలు అమ్మలకు నగదు ప్రోత్సాహకాలు అందిస్తున్నా, వితంతువులకు వయోధికులకు నెలనెలా పింఛన్లు మంజూరు చేస్తూ ఉన్నా, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ప్రకటిస్తూ ఉన్నా, పేదలకు కార్పొరేట్ వైద్యం అందుబాటులోకి తెస్తున్నా, ఇదంతా రాజ్యాంగంలోని సంక్షేమ రాజ్య భావనలో భాగమే. పౌరుల సామాజిక ఆర్థిక వికాసానికి ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశిక సూత్రాల ద్వారా మార్గదర్శనం చేసింది. అసలైన భారతదేశం రాజకీయ రాజధానిలోనూ వాణిజ్య రాజధానిలోనూ లేదు, వేల కొద్దీ గ్రామాల్లో ఉంది. పల్లె పండిస్తేనే పట్నం కడుపు నిండుతుంది. రైతు ఆనందమే దేశానికి సంతోషం. అందుకే గాంధీజీ గ్రామ స్వరాజ్యానికి పిలుపునిచ్చారు. పంచాయతీ వ్యవస్థకు విలువనిచ్చారు. ఆ అడుగు జాడల్లోనే భారత రాజ్యాంగంలోని తొమ్మిదో భాగం గ్రామ సభల నిర్మాణం నుంచి పంచాయతీల నిర్మాణం వరకు ప్రతి వ్యవస్థకు స్పష్టమైన విధి విధానాలు రూపొందించింది. రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీరాజ్ సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తి ప్రసాదించింది. గర్భిణీల ఆరోగ్యానికి, మాతా శిశువుల సంక్షేమానికి తన వంతు కృషి చేస్తున్న అంగన్వాడీ కేంద్రాల మూలాలు ఆదేశిక సూత్రాల్లోనే ఉన్నాయి. ప్రభుత్వాలు సహకార స్ఫూర్తిని జనంలోకి తీసుకెళ్లాలని ఆదేశిక సూత్రాలే అందించాయి. ఆ మద్దతుతోనే పాల ఉత్పత్తి సంఘాలు శ్వేత విప్లవం తీసుకొచ్చాయి.
చేనేత సంఘాలు మగ్గాల బతుకులు బుగ్గిపాలు కాకుండా కాపాడాయి. డ్వాక్రా గ్రూపులకైనా పొదుపు సంఘాలకైనా సహకార సూత్రాలే ప్రాణం. ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ ప్రాథమిక విద్యను ఓ హక్కుగా ప్రకటించింది. కాబట్టే పల్లె పల్లెల్లో పాఠశాలలు వెలిశాయి. దేశం ఎనభై శాతం అక్షరాస్యత దిశగా అడుగులు వేస్తోంది. చదువు పెరిగే కొద్దీ ఓటింగ్ శాతం పెరుగుతుంది, ప్రజాస్వామ్యం బలపడుతుంది. రాజ్యాంగ లక్ష్యము కూడా అదే. రాజ్యాంగం బాధ్యతల్ని కూడా ఇచ్చింది. హక్కులు ఆత్మవిశ్వాసాన్నిస్తాయి, నీకు రావాల్సింది నువ్వెలా తీసుకోవాలో చెబుతాయి. బాధ్యతలు హుందాతనాన్ని బోధిస్తూ ఉంటాయి. సమాజానికి నువ్వే ఇవ్వాలో చెబుతాయి. నలభై రెండో రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాణం పోసుకున్న ప్రాథమిక విధులు పౌరుల కనీస కర్తవ్యాలు. మువ్వన్నెల జెండా నీ జాతి ఆత్మ విశ్వాస పతాక ఎగురుతూనే ఉండాలి. జాతీయ గీతానికి నీ హృదయ స్పందనలే రాగాలు తాళాలు భక్తితో ఆలపించాలి. అడవులు ప్రాణవాయువు ఉత్పత్తి కేంద్రాలు, జాగ్రత్తగా రక్షించుకోవాలి. నదులు దప్పికలు తీర్చే అమృత భాండాలు శుభ్రంగా ఉంచుకోవాలి. సకల ప్రాణులు మనిషి నేస్తాలు, కలకాలం ఆ బంధాన్ని నిలుపుకోవాలి. మూఢనమ్మకాలు జాతి వికాసానికి అడ్డుగోడలు, తక్షణం కూల్చివేయాలి. మానవత మనిషి ప్రాథమిక లక్షణం. ఇతరుల కష్టాలకు స్పందించాలి. హింస, పశు ప్రవృత్తి వెంటనే వదిలించుకోవాలి. ఇలా ఓ తండ్రిలా గురువులా పౌరుడికి ప్రాథమిక విధుల్ని బోధించింది రాజ్యాంగం. తీసుకోవడంలోని ఆనందం కంటే ఇవ్వడంలోని సంతృప్తి గొప్పదని పరోక్షంగా చాటి చెప్పింది. సంస్కారాన్ని కూడా అందించింది మన రాజ్యాంగం. ఆ రోజుల్లో ఐవర్ జెన్నింగ్స్ అనే పెద్ద మనిషి భారత రాజ్యాంగాన్ని చూసి ఇంత పెద్దదా, ఇన్ని నిబంధనలా అంటూ పెదవి విరిచారు. తర్వాతి కాలంలో ఆయన నేతృత్వంలోనే శ్రీలంక రాజ్యాంగం తయారైంది. చక్కని భాషలో లోతైన భావాలతో గొప్పగా తీర్చిదిద్దానని మురిసిపోయారు జెన్నింగ్స్. కానీ ఆ రాజ్యాంగం పట్టుమని పద్నాలుగేళ్లు కూడా మనుగడలో లేదు. అయినా రాజ్యాంగానికి కావాల్సింది ఆత్మ, ఆడంబరం కాదు. నిడివిదేముంది, నిబద్ధత అనేది చాలా ముఖ్యం. మన రాజ్యాంగాన్ని చూసుకుంటే ఒక లక్ష నలభై ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు భారత రాజ్యాంగంలోని పదాల సంఖ్య, ఏడు వేల ఐదు వందల తొంభై ఒకటి అమెరికా రాజ్యాంగంలోని మొత్తం పదాలు. మొనాకో రాజ్యాంగాన్ని అతి సంక్షిప్తంగా మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు పదాల్లోనే రాసుకున్నారు. రాజ్యాంగ సభకు పదిహేడు మంది మహిళలు ఎంపికైనా తుది ప్రతి మీద సంతకం చేసే సమయానికి పదకొండు మందే అందుబాటులో ఉన్నారు. అందులో సరోజినీ నాయుడు ఒకరు. తయారీ నుంచి ముద్రణ వరకు రాజ్యాంగానికి అయిన ఖర్చు అక్షరాల అరవై నాలుగు లక్షలు. రాజ్యాంగ మూలప్రతి పార్లమెంట్ లైబ్రరీలో ఉంది. చెదలు పట్టకుండా హీలియం వాయువు నింపిన అరల్లో భద్రపరచడం జరిగింది. నలభై రెండవ సవరణను మినీ రాజ్యాంగంగా అభివర్ణిస్తారు. ఎందుకంటే ఏకంగా నలభై ఆర్టికల్స్ ను సవరించారు, మరో పద్నాలుగు చేర్చారు, రెండు భాగాలను కొత్తగా జోడించారు. ప్రవేశికలో సోషలిస్ట్, సెక్యులర్ అనే మాటలకు చోటిచ్చారు. రాజ్యాంగ నిర్మాణ సమయానికి దేశంలో అక్షరాస్యత తక్కువే అయినా రాజకీయ చైతన్యం మాత్రం అపారం. భవిష్యత్ భారతం గురించి ప్రజలు ఎన్నో కలలు కనేవారు. ప్రజా సంఘాలు, హక్కుల వేదికలు, స్వాతంత్ర సమరయోధుల బృందాలు తమ ఆలోచనల్ని లేఖల రూపంలో టెలిగ్రాముల ద్వారా రాజ్యాంగ పరిషత్తుకు పంపించేవారు. సామాన్య ప్రజలు లేఖాస్త్రాలు సంధించారు. ఇందర్లాల్ అనే రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి భారత రాజ్యాంగ ప్రాథమిక నియమాల పేరుతో యాభై పేజీల సుదీర్ఘ వ్యాసం రాశారు. మహిళా సంఘాలు కూడా అనేక ప్రతిపాదనలు పంపాయి. ఒకటి రెండు లేఖలు ఆదివాసీ మహిళల నుంచి అందాయి.
ప్రతిపాదనలతో, అభ్యర్థనలతో వివిధ ప్రాంతాల ప్రజా ప్రతినిధులు దేశ రాజ్యాంగానికి వరుస కట్టేవారు. తమ వర్గానికి ప్రాతినిధ్యమే లేకుండా పోయిందంటూ నిరసన లేఖలు రాసిన మత పెద్దలు ఉన్నారు. ఆ కట్టల కొద్దీ ఉత్తరాలు భారతీయుల ఆకాంక్షల్ని రాశిగా పోసినట్టు అనిపించేవి. ఆ ప్రజా చైతన్యాన్ని వివరిస్తూ ఆక్స్ఫర్డ్ ప్రెస్ ఒక పుస్తకాన్ని వెలువరించింది.